Welcome to D77 news. జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించారు. సందర్భంగా పత్తి రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కవిత స్థానిక పత్తి మార్కెట్ను సందర్శించి కొనుగోలు పరిస్థితిని పరిశీలించారు. పర్యటనలో భాగంగా కార్మికులతో కలిసి పత్తి తొలగించారు. పత్తిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నా కూడా రైతుల పంటను కొనుగోలు చేయాలని, తేమ శాతం పేరుతో దళారులు రైతులను దోపిడీ చేస్తున్నారంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి రైతు లక్షలకు చేరువైన నష్టం ఎదుర్కొంటున్నాడని పేర్కొన్నారు. రైతుల సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్తో కవిత ఫోన్ ద్వారా మాట్లాడారు. వర్షాల కారణంగా పత్తి, వరి, సోయాబీన్, మక్క వంటి పంటలు రైతులు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ప్రభుత్వం ఎన్నికల మీదే దృష్టి పెట్టడం తగదని ఆమె విమర్శించారు. ఎన్నికలు పక్కన పెట్టి రాష్ట్ర రైతులను ప్రాధాన్యంగా చూడాలి. తక్షణమే కొనుగోలు చర్యలు ప్రారంభించి రైతులకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని ఆమె కోరారు. అలాగే రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు, 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా రైతు సమస్యలపై కేంద్రం దృష్టి సారించేలా ప్రభావం చూపడం కనిపించడం లేదని వ్యాఖ్యానించారు. రైతుల కోసం రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి పనిచేయాలని కవిత విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పండి, మీరు ఇక్కడికి తమ్ముడు ఒక విషయం చెప్పు, ఇక్కడికి వచ్చిర్రు కదా, ఇవాళ ఒకవేళ మనం అమ్ముకోలేదు అనుకోండి, నైట్ ఇక్కడ ఉండనిస్తారా?
భూమిలో తేమ ఉంది.
ఇట్లా అర వసుకొని మళ్ళీ తీసుకొని పోవడం
ఇక ఉండాలి.
ఏ మనం ఓన్లు మేడం, ఓన్లు కావాలంటారు.
ఉండాలి, కానీ మనకు లాభాలు లేదు కదా,
ఆడ శనకాయ
మేమే ప్రకృతి మేడం, వాతావరణం
అంతే కదా.
చూసుకుంటావా, ఎద్దులు చూసుకుంటావా?
కూడా మనకు సాధించాలా.
ఈడ
వర్షం పడితే కూడా ఇది తడుస్తుంది.
కాబట్టి ఇమీడియట్ గా 20 కొనమని అడగాలి.
20 కడగాలి అంతే మేడం.
ఇవాళ కొనమని అడుగుడు అంతే కదా. ఎకరానికి
ఎకరానికి
ఎకరానికి 12 మేడం, పాత సిస్టమే తీసుకోని
12 పాత సిస్టమే.
పాత సిస్టమే తీసుకోండి.
దానికి మేమేమి.
13 ఉండే.
తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా ఆదిలాబాద్ జిల్లా పత్తి మార్కెట్కి రావడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రమంతా కూడా వానలు పడుతున్నటువంటి సందర్భంలో పత్తి రైతుకి అత్యధిక నష్టం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే పత్తి తొందరగా వాతావరణంలో ఉన్నటువంటి తేమను పీల్చుకుంటది కాబట్టి మరి దానివల్ల పత్తి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కష్టపడి వచ్చినటువంటి పత్తిని మార్కెట్కి తీసుకొని వస్తే ఇక్కడ మరి చాలా దారుణంగా 12% తేమ ఉంటే తప్ప తీసుకోమని అంటా ఉన్నారు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు. మరి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళకి మొంథా తుఫాన్ వచ్చిన విషయం తెలియదా? వానలు పడుతున్న విషయం తెలియదా? ఇక్కడ బీజేపీ ఎంపీ ఉన్నారు, ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు. మరి కనీసం పత్తి మార్కెట్కు రాకముందు మరి మీ యొక్క కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు ఉత్తరాలు రాయాలన్నటువంటి కనీస జ్ఞానం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు లేకపోతే చాలా దారుణం. వాళ్ళు రాయకుండా తమాషా చూస్తున్నారు. ఇవాళ కలెక్టర్ గారికి మాట్లాడితే నేనేం చేయలేను, మీరు అక్కడ కాటన్ ఇండస్ట్రీకి మాట్లాడుండ్రి, మీరు టెక్స్టైల్ మంత్రికి మాట్లాడుండ్రి కేంద్రంలో అని చెప్పి కలెక్టర్ గారు మాట్లాడుతున్నారు. ఇంకొంచెం గట్టిగా మరి మార్కెట్ బంద్ పెట్టవయ్యా, రేపో ఎల్లుండో 12 నుండి 20% తేమ వచ్చినాక రైతులు అమ్ముకుంటారంటే మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మాట్లాడండి అంటారు. మరి కలెక్టర్ ఇట్లా మాట్లాడతారు, ఎంపీ మాట్లాడరు, బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన మాట్లాడడు. రైతులు ఓటేస్తేనే కదా ఇవాళ మీరు వచ్చిండ్రు, రైతు డిక్లరేషన్ అని వరంగల్లో చెప్తేనే కదా మీరు వచ్చిండ్రు. ఇక్కడ ఆదిలాబాద్ పత్తి మార్కెట్లో రైతుల గోస చూస్తుంటే కళ్ళకు నీళ్ళొచ్చే పరిస్థితి ఉన్నది, కడుపు దొరకపోయే పరిస్థితి ఉన్నది. ఒక్కొక్క రైతు ఆ ఒక్కొక్క వెహికల్ కి 50,000 రూపాయల నష్టంతో మా కండ్ల ముందే ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకొని వచ్చి ఇస్తా ఉంటే ఏమి చేయలేక బాధ అవుతా ఉన్నది. నేను కోరేది ఒకటే, సీఎం గారిని, మీరు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేసింది చాలు. ఆ ఒక్క ఎలక్షన్ గెలిచినా ఓడిపోయినా ఏ పార్టీకి వచ్చేది ఏం లేదు, ఏ రైతుకు వచ్చేది ఏం లేదు. కానీ ఆ ఎలక్షన్లు పక్కకు పెట్టి మన రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎట్లుందో దయచేసి సీఎం గారు ఇమ్మీడియట్ గా సమీక్ష చేయాలి. తక్షణమే కొనుగోళ్లను ఆపాలి. లేదంటే మార్కెట్లో మీరు చెప్పండి, 20 నుంచి 25% ఉన్నా సరే తేమ కొనమని చెప్పండి. వాళ్ళు పాపం ఆటోలు కట్టుకొని ట్రాక్టర్లు కట్టుకొని ఈడిదాకా తీసుకొచ్చారు, వెనక్కి తీసుకుపోరాదు, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోరాదు. ఇక్కడ పాయల్ శంకర్ అన్న గారు అసెంబ్లీలో వాళ్ళ పక్ష నేత కూడా ఉన్నారు బీజేపీ పార్టీకి. మీరు చెప్తే ఖచ్చితంగా మోడీ గారు వింటారు. మీరు ఇమీడియట్ గా కేంద్ర ప్రభుత్వానికి మాట్లాడండి, మీరు ఇమీడియట్ గా కేంద్ర మంత్రికి మాట్లాడండి. తక్షణమే మధ్యాహ్నం లోపల 20 నుంచి 25% లోపల తేమ ఉన్న పత్తి కొనాలని రిజల్ట్ తీసుకురండి. లేకపోతే ఇక్కడ ఉన్న ఇంతమంది రైతుల ఉసురు ఖచ్చితంగా మీకు తగులుతుందని చెప్పి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.